మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఏంటి ఇదని చూస్తున్నారా? చాలామంది చాలా రకాలుగా పేర్లు పెట్టారండి దీనికి. నేనైతే కోడిగుడ్డు పొడవు అంటాను. కొంతమంది కోడిగుడ్డు పొడవు అంటారు, అండా బజ్జీ అంటారు, కోడిగుడ్డు ఫ్రై అంటారు, ఇట్లా ఎన్నో రకాలుగా. నేనైతే కోడిగుడ్డు పొడవు అని మాత్రమే అంటాను. ఇక మనకి టైం లేనప్పుడు, ఓపిక లేనప్పుడు తొందరగా చేసుకోవాలంటే ఈ కోడిగుడ్డు పొడవేనండి. ఇక తెలియదని కాదు, ఎలా చేసుకోవాలని తెలియదు కాదు, కొంతమంది కొన్ని కొన్ని చేర్పులు మార్పులతో చేస్తారు కదా. నేను ఎలా చేస్తానో ఈ వీడియో ద్వారా చూపిస్తాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చా దంచి వేసాను. పచ్చెనగపప్పు వేగిన తర్వాత 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టానండి. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసాను. ఈ కోడిగుడ్డు పొడంలో పచ్చిమిర్చి మంచిగా వేగిందనుకోండి, అన్నం తినేటప్పుడు పంటి కింద పచ్చిమిర్చి తగిలితే భలే టేస్ట్గా ఉంటుందండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసాను. ఏంటి పచ్చిమిర్చి తింటారా మీరు అని అనుకోవద్దు, అప్పుడప్పుడు తింటాము, బాగుంటుంది. మంచిగా వేగితే పెద్దగా ఘాటు అనిపించదు కాబట్టి నేనైతే తింటానండి. పచ్చిమిర్చి వేగింది కదా చక్కగా. ఇప్పుడు ఒక 2 చిన్న సైజు ఉల్లిపాయలు కట్ చేశాను, సన్నగా కట్ చేశాను. ఉల్లి ముక్కలు వేసేసానండి. ఉల్లి ముక్కలు వేగుతున్నప్పుడు కొద్దిగా పసుపు, కూరకి రుచికి సరిపడే అంత ఉప్పు వేసేసాను. నేను ఎక్కువ శాతం ముందే ఉప్పు వేస్తాను. కొన్ని కొన్ని కూరల్లో మీకు డౌట్, ఉప్పు వేసారా అని డౌట్ ఉంటుంది. ఉప్పు వేస్తానండి, కాకపోతే ముందుగానే వేస్తాను. ఎక్కువ శాతం ఉల్లిపాయల్లో ఎక్కువ శాతం ఉప్పు వేస్తాను. ఇక ఉల్లిపాయలు మంచిగా వేగిన తర్వాత 3 కోడిగుడ్లు పగలగొట్టి వేస్తానండి. ఉడకబెట్టినవి కాదు, కోడిగుడ్డు పొడవు అంటే అందరికీ తెలిసిందే కదా, పచ్చివే ఇట్లా పగలగొట్టి వేస్తున్నాను. ఇక ఇక్కడ కోడిగుడ్లు ఇలా కాచిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే వేయగానే గెరట పెట్టి అటు ఇటు అటు ఇటు తిప్పేసేసారు అనుకోండి, అది మరీ ఇక కోడిగుడ్డు పొడంలాగే మనకి కనిపించదు, అసలు వాటి తాలూకానే కనిపించదు. కాబట్టి కోడిగుడ్లు ఇట్లా వేసిన తర్వాత మంట తక్కువలో ఉంచేసి కొద్దిసేపు ఇలానే వేగనిచ్చామనుకోండి, మరి పొడి పొడిలాడుతా కాకుండా మనకు అక్కడక్కడ కోడిగుడ్డు చక్కగా కనపడుతుంది. అన్నంలో తినేటప్పుడు కూడా బాగుంటుంది. అవునంటారా కదంటారా? అవుననే అంటారులేండి. ఇకపోతే మీరు గురువారం నాన్ వెజ్ తినరు అన్నారు కదా, ఈరోజు ఎలా చేశారు అనుకుంటారేమో. ఈ వీడియో ఈరోజుది కాదు, నిన్న తోటకి వెళ్ళామని చెప్పాను కదా, తోటలో ముందేసాం కదా. ఇక తోట నుంచి ఇంటికి వచ్చిన తర్వాత అలసిపోయి నిన్న ఉదయం ఏం కూర చేయలేదు, పూరీకని పచ్చడి చేశాను. ఇక దాంతోనే తిన్నాము. రాత్రి చేశానండి, ఇక నైట్ కూడా పచ్చడితో ఏం తిందాంలే అని ఈ కోడిగుడ్డు పొడుము రాత్రి చేశాను. కోడిగుడ్డు చక్కగా వేగిందండి. ఇక్కడ మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, కోడిగుడ్డు వేసిన తర్వాత మంచిగా వేగాలి. మంచిగా వేగకపోతే నీచు వాసన వస్తుంది. కాబట్టి ఎక్కువ టైము వేయించుకున్నామంటే కూర బాగుంటుంది. మరి కూరకు సరిపడా కారం వేసాను, కూర రెడీ అయింది. కారం వేసిన తర్వాత కూడా తక్కువ మంట మీద 3-4 నిమిషాలు ఇలా వేయించానండి. కూర అయితే చాలా బాగుంది. మనకి తక్కువ టైంలో తొందరగా పని అవ్వాలంటే ఈ కోడిగుడ్డు పొడిమే అనమాట. నేనైతే అంతే అనుకుంటాను. ఇంతవరకు నా ఛానల్లో అసలు ఎప్పుడు కూడా కోడిగుడ్డు పొడము చూపించలేదు, ఇదే ఫస్ట్ టైము. కానీ తొందరగా కూర అవ్వాలంటే ఇదేనండి. టేస్ట్ కూడా బాగుంటుంది. కాకపోతే ఎక్కువ టైము వేయించాలన్నమాట. ప్రతి ఒక్కటి కూడా పచ్చిమిర్చి మంచిగా వేగాలి, ఉల్లి ముక్కలు మంచిగా వేగాలి. అవన్నీ వేగిన తర్వాత కోడిగుడ్డు వేసిన తర్వాత కూడా చక్కగా వేగాలి. ఉడకకూడదు, మూత పెట్టకూడదు. మూత పెట్టినా కానీ నీచు వాసన వస్తుంది. ఈ కూర వరకు మూత పెట్టుకోకుండా చేసుకోవాలి. నేను ఎక్కువ శాతం పెట్టి చూపిస్తాను కదా ప్రతి కూరలు కూడా, కానీ దీని వరకు మాత్రం మూత పెట్టాను.
మూత
అంటే కొన్ని కొన్నిటికి మూతలు పెట్టుకోకుండా ఉంటేనే బాగుంటుంది అన్నమాట.
ఆయన
అయినా మీకు తెలియంది ఏముందిలేండి, ఏదో ఒకరో ఇద్దరో తెలియని వాళ్ళు ఉంటారని ఇంతగా చెప్తున్నాను. ఈ రోజుల్లో తెలియకుండా ఎవరికి ఉంటుందిలేండి. కానీ ఇక కూర అయిపోయిందండి చేయటం. అన్నం పెట్టుకున్నాము. వీడియో రాత్రిది కదా, నిన్న తోటలో పనిచేసి బాగా అంటే చాలా అంటే చాలా అలసిపోయాము. ఎండ మందు వేసినంతసేపు ఎండ విపరీతంగా వచ్చింది. మేము మందు వేసి ఇంటికొచ్చి అన్నం వండుకొని తిని అలా కూర్చున్నాము. ఇక వర్షం స్టార్ట్ అయిందండి. ఇంక అప్పటి నుంచి వాన పడతానే ఉంది, పడతా ఉంది, పడతా ఉంది. ఈరోజు తెల్లవారిన దాకా వర్షం పడతానే ఉంది. ఆ మందు ఉందో లేకపోతే నీళ్ళకు కొట్టుకుపోయిందో ఇక మన చేతుల్లో ఏం లేదు కదా, చేయటం వరకు మనం వంతు, ఇక అంతే. ఇక కోడిగుడ్డు పొడవు అయితే చాలా బాగుందండి. మరి నిజంగానే మీలో ఎంతమంది ఈ కోడిగుడ్డు పొడుముకి పేర్లు ఎలా పిలుస్తారో చెప్పండి. నేనైతే కోడిగుడ్డు పొడుమనే అంటాను. ఇక అన్నం తిన్న తర్వాత ఎంత అలిసిపోయినా ఎంత పని చేసినా ఇదిగోండి వీడితో కొద్దిసేపు ఆడుకోవాలన్నమాట. వాడు మాతో కొద్దిసేపు ఆడుకోవాలి. చూడండి, నేను వీడియో మొత్తం వస్తుంది అనుకున్నా కానీ వాడు సగమే పడుతుండు పాపం. చూడండి వాడు ఎలా ఆడుకుంటుండో. నైట్ ప్రతిరోజు కూడా పడుకునే ముందు అర్ధగంట గంట అయినా సరే మాతో ఆడి ఆడి అప్పుడు అలసిపోయి నిద్రపోతారండి.
ఒక నిన్న
తోటలో పనిచేసి మేము ఎట్లా అలసిపోయామో తోటంతా తిరిగి వీడు అట్లే అలసిపోయాడండి. తోట నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసి చేపిచ్చి కుర్చీలో పడుకోబెట్టేశాము. ఇక మీరు కూడా చూశారు ఒక వీడియోలో. అప్పుడు నిద్రపోయినాడు. ఇక నిన్న పద్దస్తమానం నిద్రపోతానే ఉన్నాడు. కుర్చీలోంచి లేపి అన్నం పెట్టి కొద్దిసేపు అటు ఇటు తిరుగుతుడేమనుకుంటే అన్నం తిని మళ్ళీ అట్లే నిద్రపోతుండు. నాకు భయం వేసింది, ఏంటాడు అట్టుండు మెత్తగానంటే మా వారు అన్నారు, తోటంతా తిరిగిండు రోజు, అంటే ఇంట్లో ఉంటే వాడికి ఏం తెలియట్లేదు, తోటంతా తిరిగి అలసిపోయిండ్లే అన్నారు.
ఇక
సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ యాక్టివ్గా ఉన్నాడండి, మంచిగా ఆడుకుంటుండు. పర్లేదులే మంచిగా ఉండలే అనుకున్నాను. ఇక ఇదండి ఈరోజు లాంగ్ వీడియో. వీడియో నచ్చితే లైక్ కొట్టి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్.